నేపాల్లో రుద్రాక్షలు చూడొచ్చు. మన మిత్రుని దగ్గర రుద్రాక్షలు తీసుకోవడం జరుగుతున్నది. రుద్రాక్షల్లో రకరకాల కలర్స్ ఉంటాయి. చెప్పాలంటే 4 రకాల కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ గురించి కూడా మీకు సమాచారం ఇస్తాను. ప్రతిసారి నేను నేపాల్కి వచ్చినప్పుడు బైక్లోనే వస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే ఇక్కడ ఫోర్ వీల్లో వెళ్ళడం చాలా కష్టము. ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలంటే ఇంకా ఇక అడవుల్లో రాత్రులు ఏంటంటే చాలా డేంజర్గా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం నేను బైక్ వేసుకొని వస్తాను ఈ మారుమూల ప్రాంతాలకి.
జై కాశీ. నేపాల్ మన మిత్రుని యొక్క ఇంటి దగ్గర రుద్రాక్ష చెట్ల కిందనే ఉంటాను ఇప్పుడు. బ్యాక్ సైడ్ చూస్తున్నది రుద్రాక్ష చెట్టు. రుద్రాక్షలో చూడొచ్చు 4 రకాల వర్ణాలు, కలర్స్లు కూడా. ఎరుపు వర్ణం చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో, బంగారు వర్ణము, శ్వేతము, తెలుపు, బంగారు వర్ణము, ఎరుపు, నలుపు వర్ణాల్లో వస్తాయి అన్నమాట రుద్రాక్షలు. చూడండి ఎంతటి అద్భుతమైనటువంటి నాణ్యమైనటువంటి రుద్రాక్షలు.
మనుషులలో ఎలాగైతే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అని చెప్పేసి 4 వర్ణాలుగా తీసుకొచ్చారో రుద్రాక్షల్లో కూడా అలాగే 4 వర్ణాలే ఉంటాయి. కానీ ఇన్ని వర్ణాలు ఉన్నప్పటికీ రుద్రాక్షలు వాడిన తర్వాత ఒకటే కలర్ అవుతుంది. చాలా విశేషమైనటువంటిది. ఎన్ని వర్ణాలు ఉన్నప్పటికీను మనుషుల్లో కూడా అందరూ కూడా ఆ యొక్క భగవంతుని సంతానమే అని చెప్పేసి తెలియజేయడంలో rudraksha అనేది కూడా చాలా చాలా ప్రాముఖ్యతని సంతరించుకుందని చెప్పాలి. తత్వాన్ని బోధిస్తూ ఉన్నది rudraksha. అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ తత్వాన్ని కూడా బోధిస్తూ చక్కని విధానంలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి rudraksha. సో ఇదేంటంటే ఇది నా స్వానుభవంలో తేలినటువంటివి, ఎక్కడో పుస్తకాలు చూసి అది చెప్పినటువంటిది అయితే కాదు. నా స్వానుభవంలో తేలినటువంటి విధానమే ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతున్నది. అలాగే బంగారు వర్ణము rudraksha బ్రాహ్మణులకేను, ఎరుపు వర్ణము క్షత్రియులకేను, తెలుపు వర్ణము వైశ్యులకేను, నలుపు వర్ణము శూద్రులకేను, ఇలా రుద్రాక్షల్లో కూడా వర్గాలన్నీ సూచిస్తూ వారి వారికి తగిన రుద్రాక్షల్ని అందించడం జరుగుతూ ఉన్నది. చెప్తారు ఆ విధంగా.
ఇప్పటికిప్పుడు క్లీన్ చేసుకుని వచ్చినటువంటి రుద్రాక్షలు ఇంకా తొక్క కూడా చూడండి, పైన బ్రష్తో క్లీన్ చేస్తే ఇంకా తొక్క కూడా అట్లే మిగిలిపోయింది.
మన కాడ వచ్చేసి బహుముఖ రుద్రాక్షలు ఉన్నాయి చూడండి. చక్కగా గౌరీ శంకర్ అమర rudraksha, ఒక rudraksha ఒక rudraksha అతుక్కొని ఉంటుంది.
ఇవన్నీ కూడా కొంచెం డ్రై అయినటువంటివి, ఇవి ఇంకా తడితో ఉన్నాయి. ఇంకా పండు యొక్క తొక్క కూడా అలాగే ఉన్నది చూడండి.
అలా 1 నుంచి 16 ముఖాల వరకు ప్రస్తుతానికి అయితే లభ్యమవుతూ ఉన్నాయి.
దీనిలో చాలా చాలా విలువైనటువంటి, చాలా చాలా విలువైనటువంటి 16 ముఖాల rudraksha ఇది. అలాగే సాక్షాత్ శివస్వరూపమైనటువంటి 14 ముఖాల rudraksha.